విదేశీ పత్తి దిగుమతులపై కేంద్ర ప్రభుత్వం సుంకాల తగ్గింపును ఉపసంహరించుకోవాలని తెలంగాణ రైతు సంఘం, CITU, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పల్లపు వెంకటేష్, CITU జిల్లా కార్యదర్శి నూర్జహాన్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పెద్ది వెంకట్రాములు మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం ఈరోజు వాణిజ్య ఒప్పందం పేరుతోటి ఏదైతే మన దేశంలో పత్తి పండిస్తా ఉన్నారో ఈ పత్తి ఎగుమతి అయ్యేటటువంటి వాటిని పక్కన పెట్టేసి ఈరోజు దిగుమతి చేసుకున్నటువంటి పత్తి మీద ఇవాళ 11% పన్నును ఉపసంహరించుకోవటం ఇది చాలా దుర్మార్గం. దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని, అదే మాదిరిగా దిగుమతి చేసుకున్నటువంటి పత్తి మీద 50% పన్ను విధించాలని చెప్పేసి, దాంతో పాటుగా ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులను ఆదుకోవాలని, ఈరోజు వ్యవసాయ రంగానికి ఉపయోగించేటటువంటి విత్తనాలు, ఎరువులు, పనిముట్లు వీటన్నిటికి సంబంధించినటువంటి ట్యాక్స్, దాంతో పాటుగా ఈరోజు పెట్టుబడిదారులు మరి ఇచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా మాఫీ చేయాలని చెప్పేసి ఈరోజు రైతు సంఘం అట్లాగే CITU వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని నిర్వహిస్తా.